ఓ రాకెట్స్ అమ్ముతున్నారా ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మెన్ కాను ఐఎమ్ టెన్నిస్ కోచ్ తన డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాళ్ళకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ శాలిని రావు గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కుడ్ ఐ వాంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే కుడ్ వీవీఎస్ లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు 100% కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్

సో నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలియదా ఐఎమ్ సారీ తెలియదు తను పాపులర్ టెన్నిస్ స్టార్ నిజంగా తెలియదు సార్ సారీ అండి లిఫ్ట్ లో మీ కాన్వర్సేషన్ విన్నాను నో ప్రాబ్లం అదే పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా యా నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి రియల్లీ యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి చందన బ్రదర్స్ బొమ్మనా బ్రదర్స్ ఆర్డర్స్ బ్రదర్స్ ఏవి ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ మీ రోజు మాట్లాడడం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ వచ్చాను మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ మినిట్ హలో హలో అది నా నంబరే సేవ్ చేసుకోండి రేపు కలుద్దాం ఫోర్ థర్టీ కాఫీ షాప్ యా యా ప్లస్ మీటింగ్ యా నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు నాకు తెలుసు ఆల్ పీపుల్స్ నో కానీ షాలితో ఎందుకు కృష్ణ అని చెప్పావు టెల్ మీ నా ఐ వాంట్ పాపం చిన్న వయసులోనే అయిపోయాడు ఐఎమ్ సంధ్య కేటా బాగుందా బట్ వై పప్పి నేను వాళ్ళకి పరిచయం అవ్వాలి

సంధ్య గారు జంతు ప్రేమే తెలిసి తీసుకొచ్చాం అంతే బాత్రూమ్ లో ఉంది వెయిట్ చేయండి నాకు సెలాకొచ్చా తండ్ర నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి సెరాకా ఎలా మొత్తాలు కొట్టాయి పబ్లిక్ లోనా కృష్ణ ఇరవై నాలుగు గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు అర్థమైందా ఒరేయ్ నువ్వెవరా కలిసి చూడు అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే అర్థమైందా లేదంటే ఇద్దర్ని కలిపి బాదాస్తా పోడా ఈ ప్యాంటీస్ మనకు చాలా ఒరేయ్ ఇప్పుడు ఆ జనగ బట్టలు కొనాలా రాత్రి శివాల్ని నీతో డిస్కో కేలాల్ రా రే డిస్కోలంద్ర బటలెస్కరంటగా అది క్యాబ్రే బాప్రే రెండింటికి పెట్టాడే ఉందరా యు అటెన్షన్ ప్లీజ్ ఆ షర్ట్స్ కౌంటర్ దగ్గర కలర్ నీ గిఫ్ట్ బాగా చూడండి ఎందుకంటే కాదు వాయిస్ ఇక్కడ కదా చేసిన గురించి వింటే చీ అంటారు సంధ్య సంధ్య అతన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడొచ్చు మీ సందు చివరో మీ గోడ వెనక మీ దర్శనం ఇస్తారు అందరూ యూరినస్ కి టాయిలెట్స్ యూస్ చేస్తారు ఇతను మాత్రం పూల మొక్కల మీద ఇంటి గోడల మీద పోస్తూ ఉంటాడు ఇలాంటి వ్యక్తుల వల్లే ఈ భాగ్యనగరం దరిద్రంగా తయారవుతోంది పట్టణంలో పచ్చదనం కనిపించకుండా పోతోంది సో మీరే నిర్ణయించండి ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోనూ పరువు తీస్తారా మన దేశం పురువి తీసు అయినా నా పేరు సంధ్యా నీకులా తెలుసు నిన్న కనుక్కున్నాను కదా మీలాంటి వాళ్ళు పరిచయం కావటం నిజంగా నా అదృష్టం అండి అంగ్యం అదృష్టం అవసరం నుంచొని కూడా మాడుకోవచ్చు లేకరా లేరా ఏనా కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు నిన్న నీకేం చెప్పాను గుర్తుందండి ఉందండి మొక్కలు నాటమని వీడికి కూడా గుర్తేశాను కానీ వీడు కొత్త బట్టలు వేసుకెళ్దామంటే ఇక్కడ కొచ్చాం చొల్లు చెప్పొద్దు రేపు ఈవెనింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో బట్ వై దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా రే తన కూడా నీట్ అయిపోయా జస్ట్ లైక్ సేమ్ ఇడియట్స్ రేపట్లోగా పని జరగలేదనుకో అన్ని న్యూస్ పేపర్స్ లో నీ ఫోటో వేయిస్తాను హెడ్ లైన్స్ పబ్లిక్ యూరినేషన్ అర్థమైందా ఈ రోజు కొంచెం టైట్ గా ఉండండి రేపు లూజే రేపు చేస్తాను ప్లీజ్ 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 ఓకే పా ఓకే బై ఎలా జరుగు é రే నువ్వు ఎన్న బొకే షాప్ పెడతావా నేను ఇంకా నువ్వు టెన్త్ పాస్ అయినందుకు ఇవన్నీ వచ్చాయనుకుంటున్నాను షట్ అప్ నేను సెవెంత్ డిస్కంటిన్యూ రా హాయ్ కృష్ణ దిస్ ఇస్ షాలిని ఏంటి నేను చెప్పిన నమ్మేసావా 2 ఇది నా హోటల్ ఫోన్ నంబర్ హోటల్ వినస్ జ్యూరిచ్ స్విట్జర్లాండ్ రూమ్ నంబర్ 12 కాల్ మీ బ్యాక్ హా ఏ ఇదకిని కంటిన ఫ్లాట్స్ నచ్చాయా ఏ కొత్త డిష్ ఏంట్రా బాబు అరగంటల యాక్టివిటీ చెల్రా పైస తీలే ఉంటా స్వ చుసాదా షాలిని ని ఎంతో మిస్ అవుతుందో కొంచెం ఎక్టో మిస్ ఏంట్రా ఏ शी इज मिसिंग మీ మ్యాన్ రేస్ అచ్చను మనం సుజలన్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసావా